అందరికీ అండి, ఈ మధ్య నేను రీసెంట్గా ఒక న్యూస్ చూశాను. ఆ న్యూస్లో ఏంటంటే మనకి వాషింగ్ మెషిన్ అనేది బ్లాస్ట్ అయిందన్నారు. అది ఎంతవరకు వాస్తవం, నిజంగా వాషింగ్ మెషిన్ బ్లాస్ట్ అవుతుందా అనేది ఒకసారి మా దగ్గర సేమ్ మోడల్ స్క్రాప్ మిషన్ ఉందండి. ఇది కూడా చూడండి, LG washing machine direct drive. ఒకసారి మనకి ఇది ఓపెన్ చేసుకుంటే ఉంటుంది. సో సర్వసాధారణంగా వాషింగ్ మెషిన్ బ్లాస్ట్ అవ్వడం అనేది అసాధ్యం అండి, ఇప్పుడు కూడా సాధ్యం కాదు. ఎందుకంటే వాషింగ్ మెషిన్ ఫెయిల్ అయ్యే ఛాన్స్ అనేది దాదాపు జీరో. మనకి వాషింగ్ మెషిన్లోకి వచ్చేసరికి ఇది మనకి ప్లాస్టిక్ టబ్ అండి. ఇది మనకి లోపల స్టీల్ది డ్రమ్ ఒకటి ఉంటుంది, ఒకసారి చూపిస్తాను. ఇది అసలు యాక్చువల్గా మనకు వాషింగ్ మెషిన్ పేలడం అనేది జరగదు ఇప్పుడు కూడా. ఎందుకు జరగదో కూడా మీకు చెప్తాను. దాంతోపాటు మనకు వాషింగ్ మెషిన్లో కానీ ఒకవేళ నిజంగా అలాంటి ఎఫెక్ట్ వస్తే కంప్లీట్గా మిషన్ పాడైపోయేంత హెవీగా విధ్వంసం అయితే సృష్టిస్తుంది, కానీ బ్లాస్ట్ అయితే అవ్వదు. దానికల్లా రీజన్ కూడా మీకు నేను చెప్తాను. ముందుగా మనకి ఏదైనా ఒక వస్తువు బ్లాస్ట్ అవ్వాలంటే ఖచ్చితంగా ఇందులో ఎంతో కొంత ప్రెజర్ అయితే ఉండాలి. ప్రెజర్ లేకుండా ఇది అయితే పగలగొట్టే ఛాన్స్ అయితే ఉండదు. మనకు వాషింగ్ మెషిన్లో అలాంటిది ఉండదు. ఉదాహరణగా మనకు ప్రెషర్ కుక్కర్ ఉందనుకోండి, మనకి అందులోని మనం ఏదైనా ఒక వంట వండుతున్నప్పుడు ఆటోమేటిక్గా అందులో కొద్దిపాటి ప్రెజర్ క్రియేట్ అవుతుంది. ఆ ప్రెజర్ క్రియేట్ అయినప్పుడు దానికి విజిల్ నుండి ఎయిర్ బయటకు రాకుండా ఏమైనా విజిల్ ద్వారా అడ్డుగా ఉండిపోయినా, బెల్ట్ అనేది ప్రాపర్గా లాక్ చేయకపోయినా అది మనకి బ్లాస్ట్ అవుతుంది. ఎందుకంటే అందులో ఎంతో కొంత ఒత్తిడి ఉంటుంది. కానీ మనకి వాషింగ్ మెషిన్లో అనేది ఎలాంటి ఒత్తిడి ఉండదు. ఒకవేళ నిజంగా మన స్టీమ్ వాష్లో వాషింగ్ చేస్తున్నప్పుడు కొద్దిగా ఆవిరి ఏమైనా రిలీజ్ అయినా సరే మనకి ఇటు ద్వారా కానీ లేదంటే ఈ టబ్ ద్వారా కానీ ఇక్కడి నుంచి కానీ మనకి ఖచ్చితంగా ఇక్కడ నుంచి కూడా మనకి ఎంత కూడా ఓపెన్ ఉంటుంది. ఇందులో ఎలాంటి ప్రెషర్ అనేది లాక్ అయ్యే ఛాన్సెస్ అనేవి దాదాపు ఉండవు. సో మనకు వాషింగ్ మిషన్స్ అనేవి పేలడం అనేది సర్వసాధారణంగా జరగవు. కానీ వాషింగ్ మిషన్లో కొన్ని రకాల తప్పులు చేయడం వల్ల మనకు వాషింగ్ మిషన్ అనేది సివియర్గా డ్యామేజ్ అవుతుంది. అదేంటో కూడా మీకు చెప్తాను. మనకి వాషింగ్ మెషిన్ అంత సివియర్గా డ్యామేజ్ అయ్యే సిచ్యువేషన్స్ ఏంటంటే, ముందుగా మనకు మూడు ప్రాబ్లమ్స్ వల్ల మనకి ఈ రేంజ్లో సివియర్గా డ్యామేజ్ అవుతుందండి. ఒకటి వచ్చి మనకి ఈ ఎలక్ట్రికల్స్ అండి. మనకి ఎక్కడైనా వైర్లు ఏమైనా ఎలకలు కొరికినా, ఎక్కడైనా షార్ట్ సర్క్యూట్ అయినా ఇదంతా ప్లాస్టిక్ కాబట్టి కంప్లీట్గా కాలిపోద్ది. సో ఇదంతా మెల్ట్ అయిపోద్ది. ఈ సందర్భంలో కూడా మనకి వాషింగ్ మెషిన్ అనేది కంప్లీట్గా లాస్ అయిపోతాం. దాంతోపాటు మనకి రెండోది వచ్చి మనం వాడే లోడ్ అండి. ఇప్పుడు ఉదాహరణకి ఇది వచ్చేసి మనకి 6 kgs అండి. ఇది చూసారా, మనకి ఇది 6 kgs. మనకి 6 kgs washing మిషన్లో హెవీగా అంటే 6 kgsకి మించి పరిమితి మించి మనం బట్టలు వేసినప్పుడు ఏమవుద్దంటే డ్రమ్ ఏదో ఒక సైడ్కి వాలిపోద్ది. దానివల్ల మనకి డ్రమ్ అనేది ఒక సైడ్కి వాలిపోద్ది. దానివల్ల కూడా మనకి అంత సివియర్గా అయితే డ్యామేజ్ అవుతుంది. స్పైడర్ అయితే ఎక్కువగా డ్యామేజ్ అవుద్ది. మనకి ఎక్కువగా అంత సివియర్గా డ్యామేజ్ అవ్వాలంటే కేవలం మనకి స్పిన్ వల్ల అవుతుందండి. ఈ మిషన్కి వచ్చి మనకి స్పిన్ వచ్చి 1000 ఇచ్చారండి. కొన్ని మిషన్స్కి అయితే 14,000 వరకు కూడా ఉంటుంది.
సో 14,000 వరకు కూడా మనకి ఆర్పిఎం ఉంటుంది. కొన్నిట్లయితే 12,000 వరకు కూడా ఉంటుంది. ఈ విధంగా మనకి ఈ ఆర్పిఎంలో ఉదాహరణకి 1000 ఆర్పిఎంలో మనం ఆల్రెడీ ఇది పాత మిషన్ కాబట్టి ఏమైనా చిన్నపాటి స్పైడర్ డ్యామేజ్ ఉన్నా మనం బట్టలు ఎక్కువ లోడ్ వేసినప్పుడు ఈ బట్టలన్నీ ఏదో ఒక వారకి వెళ్ళిపోవడం వల్ల స్పిన్ అవుతున్న సమయంలో ఇది వేగంగా తిరగడం వల్ల మనకి వెనకాల ఉన్న స్పైడర్ ఉంటుంది కదండి, ఈ స్పైడర్ ఉంటుంది కదా, ఈ డ్రమ్మును పట్టుకున్న స్పైడర్ అనేది సడన్గా ఒకసారి ఇరిగిపోయిందంటే కంప్లీట్గా ఈ డ్రమ్ అనేది దీని నుంచి బ్యాలెన్స్ కోల్పోద్దండి. కోల్పోయి కంప్లీట్గా మనకి ఇది ప్లాస్టిక్ డ్రమ్ తగులుతుంది. ప్లాస్టిక్ డ్రమ్ తగలడం వల్ల ఇది మొత్తం కంప్లీట్గా పగిలిపోతుంది. ఆ ఆర్పిఎం స్పీడ్లో పగిలిపోవడం వల్ల ఈ రాళ్ళు కూడా ఎటు కాస్త ఎగిరిపోవడం కానీ, లేదంటే అంత స్పీడ్లో ఇది బ్రేక్ చేసుకొని ఇది ఈ ఐరన్ ఫ్రేమ్ ఉంది కదా, ఈ ఐరన్ ఫ్రేమ్ని కూడా బ్రేక్ చేసే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. మనకి ఎక్కువగా స్పిన్ టైంలో మాత్రమే మనం వాషింగ్ మెషిన్ అనేది చాలా సివియర్గా డ్యామేజ్ అవుతుంది. కాబట్టి ఎప్పుడైనా సరే వాషింగ్ మెషిన్ అయితే మనం వాడి కండిషన్స్ బట్టి మనం మిషన్ పాత అయ్యి కొంత కూడా మన స్పిన్ స్పీడ్ని అయితే తగ్గించుకోవడం చాలా వరకు మంచిది. కేవలం అంతేగాని మనకు వాషింగ్ మెషిన్ అయితే ఫెయిల్ అయ్యే ఛాన్సెస్ అనేవి చాలా చాలా తక్కువ, దాదాపు ఉండదు. వాషింగ్ మెషిన్లో ఇలాంటి సమస్యలను అవాయిడ్ చేయాలంటే ముందుగా మనం చేయాల్సింది ఏంటంటే, మీరు ఏ మిషన్ అయినప్పటికీ గరిష్టంగా 800 ఆర్పిఎం మించి వెళ్ళకూడదండి. మీరు 400 ఆర్పిఎం అంటే కొద్ది ఓల్డ్ మిషన్ నుండి స్పైడర్ డ్యామేజ్ అయినట్టు ఆ చిన్న చిన్న సౌండ్స్ ఏమైనా మీ డ్రమ్ నుంచి కానీ వస్తున్నట్టయితే మీరు 400 ఆర్పిఎంలో పెట్టుకోవడం మంచిది. లేదంటే 600 ఆర్పిఎం అనేది చాలా వరకు మంచిదండి, సేఫ్ అనమాట. స్పైడర్కి డ్యామేజ్ ఉండదు, అలాగని చెప్పేసి మనకు వాషింగ్ మెషిన్ కూడా సివియర్గా డ్యామేజ్ ఉండదు. దాంతోపాటు మనకి వాషింగ్ మెషిన్ అనేది షేకింగ్ ఉంటుంది కదా, వైబ్రేషను, ఆ వైబ్రేషన్ కూడా చాలా వరకు రాదు. అంతేగాని ఎప్పుడు కూడా గరిష్టంగా 800 ఆర్పిఎం మించి వెళ్ళొద్దు. దీనివల్ల ఏంటంటే మనకి వాషింగ్ మెషిన్లో హెవీగా డ్యామేజ్ అవుతాయి, అంతేగాని మనకి వాషింగ్ మెషిన్ అయితే పేలే ఛాన్సెస్ ఉండవు. కొన్నిసార్లు ఎక్కువగా మనకి పీసీబీస్ అయితే ఫెయిల్యూర్ అవుతాయి. పీసీబీ ఫెయిల్యూర్ అయినా సరే మనకి బ్లాస్ట్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉండవు. మనకి బ్యాక్ సెక్షన్కి వచ్చేసరికి మనకి మోటార్ ఉంటుంది కదండి, మోటార్లో కూడా ఎలాంటివి కూడా బ్లాస్ట్ అయ్యే ఛాన్సెస్ కూడా ఏమి ఉండవు. కేవలం స్పిన్ అవుతున్నప్పుడు ఈ ఆర్పిఎం స్పిన్లో తిరుగుతున్నప్పుడు, హైయెస్ట్ ఆర్పిఎం స్పీడ్లో తిరుగుతున్నప్పుడు కేవలం ఈ డ్రమ్ము, ఈ స్టీల్ డ్రమ్ ఉంది కదండి, లోపల ఉంటుంది, ప్లాస్టిక్ డ్రమ్ మీదన ఉంటుంది, లోపల స్టీల్ డ్రమ్ ఉంటుంది. ఈ స్టీల్ డ్రమ్ కొన్న స్పైడరు సడన్గా ఒకసారి ఈ ఆర్పిఎం స్పీడ్లో ఇరిగిపోయినప్పుడు మాత్రమే ఇది వెళ్ళి ఆ ప్లాస్టిక్ డ్రమ్ను పగలగొట్టుకొని బయటకు వచ్చేయడానికి ట్రై చేస్తుంది. కాబట్టి మనకి ఇంత సివియర్గా డ్యామేజ్ అయితే అవుతాయి. అంతేగాని వాషింగ్ మెషిన్ పేలడానికి ఎలాంటి ఛాన్సెస్ ఉండవండి. కేవలం ఒక ప్రమాదపరంగా అవి మనం సర్వీస్ చేయించుకోకపోవడం వల్ల, సరిగా మనం మెయింటైన్ చేయకపోవడం వల్ల పగిలిపోతాయి తప్ప కానీ నార్మల్గా అయితే వాషింగ్ మెషిన్ పేలడానికి ఎలాంటి ఛాన్సెస్ లేవు. ఆప్షన్స్లో మనకు బట్టలు బయట ఆరబెట్టుకునే ఆప్షన్ ఉన్నప్పుడు మనం 400 ఆర్పిఎంలో వాడుకోవడం మంచిదండి. దీనివల్ల ఏంటంటే మిషన్ స్పైడరు డ్యామేజ్ అవ్వదు, అలాగే మిషన్ కూడా హెవీగా వైబ్రేషన్ అయితే రాదు. లేదు బట్టలు బయట ఆరబెట్టుకోవడానికి అవకాశం లేదు అంటే మా ఇండోర్లో ఆడబెడుతుంటారు కదండి కొంతమంది అపార్ట్మెంట్లో, ఇండోర్లోనే ఆప్షన్ ఉంటుంది. అలాంటప్పుడు మాత్రం మీరు 800 ఆర్పిఎంకి వెళ్ళండి. 800 ఆర్పిఎం మించి వెళ్ళకపోవడమే చాలా ఉత్తమమైంది. దీనివల్ల మీకు మిషన్ కూడా ఎలాంటి డ్యామేజ్ ఉండదు.
ఒకవేళ అంత సివియర్గా డ్యామేజ్ అయినా సరే మనకి ఈ డ్రమ్ము పగిలిపోద్ది, ఈ బాడీ మొత్తం డ్యామేజ్ అవుతుంది తప్ప అంతకుమించి ఏ ప్రాబ్లం ఉండదండి. ఎలాంటి సివియర్గా ఒకవేళ డ్యామేజ్ అయితే మనకు వాషింగ్ మెషిన్ వాడుకోవడానికి కానీ ఇంక రిపేర్ చేయడానికి కూడా పనికిరాదు. కంప్లీట్గా నువ్వు దానికి అయితే అప్డేట్ అయిపోవాలి. అదే మనకి టాప్ లోడ్ వాషింగ్ మెషిన్లో కానీ సెమీ ఆటోమేటిక్ వాషింగ్ మెషిన్లో కానీ మనకి ప్రాబ్లం అయితే కంప్లీట్గా ఉండదండి. ఎందుకంటే ఓన్లీ ఇది టాప్ లోడ్ వాషింగ్ మెషిన్లో మనకి స్పైడర్ బేస్ మీద తిరుగుతుంది కాబట్టి మనకి ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఎదురవుతుంటాయి. ఓకే అండి, ఈ వీడియో ఇంతే. Thank you.